ఇదే మంజునాథ స్వామి టెంపుల్, ధర్మస్థలి. ఇప్పుడే దర్శనం అయిపోయింది. ఇంకా చిన్నగా బయలుదేరుతాం. 200 కిలోమీటర్లు పూర్తిగా ఘాటు సెక్షన్, కనీసం 6 గంటలు పడుతుంది. చిన్నగా బయలుదేరుతాం. కారు దగ్గరికి వెళ్తున్నాం, పార్కింగ్ దగ్గరికి. ఫణిశర్మ గారు ప్రముఖ వాస్తు జ్యోతిష సిద్ధాంతులు. మా తమ్ముడే, ఆయన కారులోనే వచ్చాం ఇక్కడ దాకా. అసలు ఎట్లా ఉందంటే ఈ ఘాట్లో వస్తుంటే అది మాటలు చెప్పడానికి వీలు కాదు. చాలా అద్భుత. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో సిమెంట్ రోడ్డు, పెద్ద రోడ్డు, ఘాటు భలే ఉంది. రాత్రి ఒకటే వర్షం, బాగా ఉంది ఘాటు. శబరిమలై పోతున్న విధానంగా ఉంది. కొన్ని కొన్ని చోట్ల చార్ధామ్ యాత్ర చేస్తున్నట్టు ఉంది ఈ ప్రయాణం, యాత్ర. అందరికీ సెలవు, నమస్కారం.
బయలుదేరలే.